om Sai Ram. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథి ఆశీస్సులు ఎప్పుడూ మనపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు అందించే sandesam ఏమిటంటే, బిడ్డ ఒక్కసారి నా నుదుటిని తాకు. నా నుదుటిని తాకిన తరువాత నీ నుదుటి రాత ఎలా ఉందో చెప్తాను అనేసి బాబాగారు ఒక మంచి sandesam అయితే మనకు తెలియజేయబోతున్నారండి. బాబాగారు మనకు ఏ sandesam తెలియజేసినా అందులో మనం భావాన్ని అర్థం చేసుకోవాలి. మన భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. బాబాను నమ్మిన వారికి ఎప్పుడూ కూడా దేనికి లోటు ఉండదండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నీ తప్పు లేకుండా కూడా నిన్ను అందరూ నిందిస్తున్నారు అని బాధపడుతున్నావు కదూ. ఏ తప్పు నీవు చేయనప్పుడు ఆ నిందలు మోయడం నీకెందుకు? అది దానిలో తప్పు నీది కానప్పుడు ఎవరు బాధ పెట్టినా సరే నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకానప్పుడు కాలమే వారికి శిక్ష పడేలా చేస్తుంది. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కానీ కాలమే వారికి సమాధానం చెబుతుంది. వారి యొక్క గుణాలను, నిజస్వరూపాలను ఏదో ఒక సమయంలో బయటపడేలా చేస్తుంది. ఎవరినీ కూడా నీవు గుడ్డిగా నమ్మకు. నీకు ద్రోహం చేసేవారు నీ వెంటే ఉంటారు. నీతో కొంచెం చనువుగా మాట్లాడేసరికే అంతా నావారే అనేసి నీవు నమ్ముతున్నావు. నీవు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతావో వారే నీకు నమ్మక ద్రోహం చేస్తారు. నీవు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకు. నేను నీకు రాబోయే కష్టాలు, ఆపదల నుండి గట్టెక్కిస్తాను. కానీ నీకు దాని నుండి బయటపడడం కోసం సహాయం చేయగలను. ఆ ఆపద నుండి గట్టెక్కించడానికి కావాల్సినంత శక్తిని నీకు ప్రసాదిస్తాను. కేవలం నీవు ధర్మ మార్గంలో సాగుతూ ఉండు. నీకు మంచి మార్గం చూపుతాను తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ ధర్మమే నీకు రక్ష. నీవు ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటే అదే నీకు శ్రీరామ రక్షగా మారుతుంది. ప్రతి బంధాన్ని చివరి బంధంగా భావించు. అప్పుడే నీకు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని కూడా నీవు చివరి క్షణంగా భావించు తల్లి. అప్పుడే నీకు మనిషి విలువ అనేది తెలుస్తుంది. కాలం విలువ అనేది నీవు తెలుసుకోగలుగుతావు. ఏ బంధం పట్లనైనా నీవు అమితమైన ప్రేమను పెంచుకోరాదు. నీవు పెంచుకున్న ప్రేమ వల్లనే అది నీకు దూరం అవుతుంది. ప్రపంచంలో ఇంతమంది ఉన్నా కేవలం కొంతమందితోనే మనకు అనుబంధాలైతే ఏర్పడుతూ ఉంటాయి. ప్రతి పరిచయం వెనుక కూడా మనసుకి మేధస్సుకి కూడా అంతు చిక్కని పరమార్థం ఉంటుంది. ఈ జన్మలో పరిచయం అయ్యే ప్రతి ఒక్క వ్యక్తి నుండి కూడా గత జన్మలో ఏదో ఒక పరిచయం ఉంటుంది. ఒకరు నీకు చెడు కలిగించినంత మాత్రాన వారికి నీవు చెడు చేయాలని లేదు కదా. వారి కర్మానుసారం వారు అనుభవిస్తారు. తల్లి, నీకు ఒక ఉదాహరణ చెబుతాను విను. నిర్మలంగా ఉన్న కొలనులో ఒక రాయిని విసిరితే అది నీటి యొక్క తాకిడిని కదిలించి తద్వారా కొంతసేపటికి ఆ నీటికి యథార్థ స్థితి వస్తుంది. ఆ రాయి మాత్రం ఎప్పటికీ అడుగు బాగానే ఉండిపోతుంది. అదేవిధంగా తల్లి, శత్రువుల్ని అయినా క్షమించే గుణం నీలో ఉండాలి.
మళ్ళీ నీవు గట్టిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి తల్లి, క్షమించినంత మాత్రాన చేరదీయరాదు. ఎవరినైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే దుష్టబుద్ధి కలవారు నువ్వు చేసిన మేలు మర్చిపోయి నీకు కీడు చెయ్యాలనే ప్రయత్నిస్తూ ఉంటారు. బిడ్డ, ఒకటి గుర్తుపెట్టుకో, ఒకరి అదృష్టాన్ని నిరాశగా చూడరాదు, ఒకరి దురదృష్టాన్ని ఆశగా చూడరాదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పలేము. ఇది నీవు గుర్తుపెట్టుకోవాలి తల్లి. నీవు దేవుణ్ణి నమ్ముకో. నీవు ఏది కోరుకుంటే అది ఇస్తాడు. నీవు కోరింది ఏదైనా జరగకపోతే నీవు నిరాశకు చెందకు. అంతకు మించినది నీ బాబా ఇస్తాడు అన్నది మరవకు బిడ్డ. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక రోజు క్లిష్ట పరిస్థితి అనేది ఎదుర్కోవలసిన సమయం ఉంటుంది. ఆ సమయంలో చాలా బాధగా ఉంటుంది. ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోతారు. అట్టి సమయంలో నీవు ఎదురు చూడవలసింది నీకు సహాయం చేసే చేతుల కోసం కాదు, మనసు పొరలలో నిక్షిప్తమైనటువంటి శక్తి కోసం. ఆ శక్తి పేరుయే ఆత్మవిశ్వాసం. ఆ ఆత్మవిశ్వాసం అనేది నీకు ఎక్కువగా ఉండాలి. ఆ ఆత్మవిశ్వాసంతో నీవు ముందుకు వెళ్ళగలిగితేనే నీవు క్లిష్ట పరిస్థితులను సైతం ముందుకు ఎదుర్కోగలుగుతావు. నీవు ఒకటి గుర్తుపెట్టుకో, నీవు ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో అప్పుడే నీ జీవితం నీవు కోల్పోయినట్లే. నీవు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, నీవు ఇతరులను ఎక్కువగా నమ్ముతున్నావు. అదే బిడ్డ నీలో ఉన్న పెద్ద లోపం. నీవు ఇతరులను నమ్మి చాలా మోసపోతున్నావు. నీవు ఎప్పటికప్పుడు మోసపోతూనే ఉన్నావు. మనం చేసేది ఏదైనా సరే, మనం చెడు చేస్తే మనకు చెడ్డ ఫలితాలే వస్తుంది, మంచి చేస్తే మంచి ఫలితాలే వస్తాయి తల్లి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కర్మలు కర్మఫలాలు మనలోనివే కాబట్టి. కేవలం నీకు మాత్రమే తెలుసు కదా నీ మనసులోని లోపం, ఆవేదన అనేది. నీ మనసులోని బాధ ఏమిటో ఆ పైన ఉన్న దేవునికే తెలుసు. మనకు ఎన్ని కష్టాలు వచ్చినా మొదటిగా మా నోటి నుండి వచ్చేది మా సర్వాది లోకాధిపతి అయిన బాబాగారి నామం మాత్రమే. అది నీకు తెలియదా తండ్రి? ప్రతిదానికి ఇతరులను గురించి ఏమి అంటున్నారో, ఏమి మాట్లాడుకుంటున్నారు అనేది పట్టించుకోకూడదు. ఇది ఇది అంతా మనకెందుకులే, లోకులు ఏమనుకుంటే మనకెందుకులే అని దాని నుండి బయటపడేంత వరకు మన జీవితంలో ఎంతో కోల్పోతాము. మనపై ఏడ్చేవాడిని అసలు పట్టించుకోకూడదు. వాడి ఏడుపే మనకు అండగా పైకొస్తాము. వాడిని అట్లానే వదిలేయాలి. వాడి కర్మకు వాడే బాధ్యుడు కదా. ఈర్ష్యతో ఏడ్చేవాడిని ఈశ్వరుడే పట్టించుకోడు అనేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. నీ తప్పు లేకుంటే నువ్వు ఎవరిని బాధ పెట్టినా అట్టి సమయంలో నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకానప్పుడు వారిని కాలమే సమాధానం చెబుతుంది అనేది నీవు మర్చిపోబాకు. వారు తప్పక శిక్షను అనుభవిస్తారు.
om Sai Ram. శ్రీ సర్వేజన సుఖినో భవంతు. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ వీడియోనైతే ముగిస్తున్నాను friends. Thank you for watching. Please support my channel.